Hello friends, welcome back to our channel. AP డిఎస్సికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ ఉంది, ఒక బ్యాడ్ న్యూస్ ఉంది. గుడ్ న్యూస్ ఏంటంటే డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పి ఒక అప్డేట్లో అయితే మనం చూడొచ్చు. సో దాంతోపాటు మనకు ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటి అంటే జాబ్ వచ్చిన వాళ్ళకు కూడా జాబ్ అనేది పోయే అవకాశం ఉంది, జాబ్ లేని వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంది. మరి అవి ఏంటో కూడా కంప్లీట్గా చెప్తాను. దీంతోపాటు ఎవరైతే డిఎస్సిలో జాబ్ని మిస్ అయ్యారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా కేవీఎస్ ఎన్వీఎస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే మంచి అవకాశంగా చెప్పొచ్చు. హిందీ పండిట్ లాంటి పండిట్ కోర్సులు చేసిన వాళ్ళకు కూడా శుభవార్తగా చెప్పొచ్చు. 16,000 పైచిలకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు కేవీఎస్ ఎన్వీఎస్ నోటిఫికేషన్స్ అనేవి మనకు 2026 స్టార్టింగ్లో ఉంటాయి, ఫిబ్రవరి మార్చ్ ఆ టైంలో మీకు ఉంటాయి. కాబట్టి వాటిలో మీరు క్వాలిఫై అవ్వాలి అంటే డిఎడ్ బిఎడ్ క్వాలిఫికేషన్తో పాటు సీటెట్ పేపర్ 1, డిఎడ్ వాళ్ళకేమో సీటెట్ పేపర్ 1 ఉండాలి. సో బీఎడ్ వాళ్ళకి హెచ్పిటి వాళ్ళకి ఖచ్చితంగా సీటెట్ పేపర్ 2 ఉండాలి. కాబట్టి వీటి కోర్సెస్ అనేవి మీరు బై చేసుకోవాలి అంటే Education Dude యాప్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు లింక్స్ పెడతాను. బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ సిలబస్ అండి, కొత్తగా వచ్చింది సిలబస్, ఎన్సీఈఆర్టీ సిలబస్, మన స్టేట్ సిలబస్ అయితే కాదు. ఇంగ్లీష్లో ఉంటే టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా ప్రాపర్గా మీరు ప్రిపేర్ అయితే ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. సో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అందులో మీకు కోర్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 499కి కావాల్సిన వాళ్ళు తీసుకోండి. అలాగే కేవీఎస్కి సంబంధించిన ఫుల్ కోర్సెస్ కూడా ఉన్నాయి, పీఆర్టీ జాబ్స్ ఉన్నాయి, టీజీటీ జాబ్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాటిని కూడా బై చేసుకోండి. బేస్డ్ ఆన్ ఎన్సీఈఆర్టీ 2025 సిలబస్ ఆధారంగా ఈ కోర్సెస్ అయితే అవైలబుల్ ఉంటాయి విత్ నోట్స్. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు తీసుకోండి, తర్వాత మళ్ళీ ప్రైస్ అనేది హైక్ అవుతుంది. ఇక డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఫస్ట్ బ్యాడ్ న్యూస్ ఏంటి, బ్యాడ్ న్యూస్ చూసిన తర్వాత గుడ్ న్యూస్ చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు చాలామంది జాబ్స్ వచ్చాయి కదా, వాళ్ళకి జాబ్ పోయే ప్రమాదం ఉంది. ఎలాగా ఏంటి అంటే డిఎస్సిలో మరో ట్విస్ట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రీవెరిఫికేషన్, మహిళా అభ్యర్థుల సర్టిఫికేట్పై తిరకాసు, 20 మందికి పెళ్ళైన తండ్రి పేరునే పత్రాలు అయితే వచ్చాయి. అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తండ్రి పేరు మీద రావడం జరిగింది, కానీ పెళ్ళైన తర్వాత భర్త పేరు మీద కావాలంటూ విద్యాశాఖ ఆదేశాలు. అంటే ఏంటంటే ఇక్కడ ఎవరికైతే జాబ్స్ వచ్చాయో ఈడబ్ల్యూఎస్ పర్టికులర్గా వాళ్ళకి తండ్రి పేరు మీద సర్టిఫికేట్ ఇష్యూ చేసిన తర్వాత సో మ్యారేజ్ అవుతుంది కదా, మ్యారేజ్ అయిన తర్వాత ఏంటి అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు, మీ తండ్రి పేరు మీద ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ అయితే వర్తించదు, కేవలం మీ యొక్క హస్బెండ్ పేరు మీద ఏదైతే ఈడబ్ల్యూఎస్ ఉందో ఖచ్చితంగా మీరు దాన్నే తీసుకురావాలి, అప్పుడు మాత్రమే మీకు జాబ్స్ వస్తాయి, లేకపోతే జాబ్స్ అనేవి తీసేసి నెక్స్ట్ మెరిట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఇస్తాము అని చెప్పి వీళ్ళైతే ఒక తిరకాసు అయితే పెట్టడం జరిగిందని చెప్పి ఇక్కడైతే మనం చూడొచ్చు. సో కానీ అభ్యర్థులు ఏం చెప్తున్నారంటే ఆల్రెడీ మాకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేశారు కదా, ఇప్పుడు వెళ్తే కనుక వాళ్ళైతే ఇవ్వట్లేదు అని చెప్పి చాలామంది అభ్యర్థులు అయితే సో చెప్తున్నారన్నమాట. సో దీనికి సంబంధించి కొంతమంది యూట్యూబ్ ఇటువంటి వాళ్ళు కూడా సో కొంతమంది అయితే అడుగుతున్నారు ఇలాగైతే కష్టం అని చెప్పేసి, దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఓకేనా? ఈ విధంగా చాలామందికి జాబ్స్ అనేవి పోయే ప్రమాదం ఉంది. ఒకవేళ ఈ విధంగా అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ తండ్రికి అంత ఎక్కువ ఆస్తి ఉండకపోవచ్చు, కానీ పెళ్ళైన తర్వాత సో తన భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం ఆస్తి అనేది ఉందనుకోండి, అప్పుడు ఈడబ్ల్యూఎస్ అనేది రాదు. సో ఆబ్వియస్గా వాళ్ళకి జాబ్స్ అనేవి పోయే ప్రమాదం కూడా ఉంది. తర్వాత ఉన్నటువంటి మెరిట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకనేది జాబ్స్ అనేవి వస్తుంది. ఇది ఫస్ట్ అప్డేట్. నెక్స్ట్ ఇంకో అప్డేట్ ఏంటి అంటే చూడండి ఇక్కడ, ఇక ప్రతి ఏటా డిఎస్సి నోటిఫికేషన్, ప్రతి ఏటా కూడా డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేస్తాము అని చెప్పి ఇక్కడ ఒక అప్డేట్లు అయితే మనం చూడొచ్చు. సో దీంట్లో భాగంగా చూడండి, మెగా డిఎస్సి నోటిఫికేషన్ పరీక్ష నిర్వహణ, ఫలితాల వెల్లడి, నియామకాల భర్తీని ఒకే క్యాలెండర్ ఇయర్లో చేపట్టాము. అంటే ఒకటే క్యాలెండర్ ఇయర్లో కంప్లీట్ చేసాం మేము. ఇక్కడ నుంచి కూడా ప్రతి ఏటా డిఎస్సి నోటిఫికేషన్ వేస్తాము అని చెప్పేసి సో ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్లో అయితే మనం గమనించవచ్చండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా ప్రతి ఏటా కూడా డిఎస్సి వేస్తాము అని చెప్పారు. మరి వేకెన్సీస్ ఏమైనా ఉంటే నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు. సో దీనికన్నా ముందు ఖచ్చితంగా టెట్ అయితే పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? సో ఖచ్చితంగా టెట్ అయితే పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో టెట్ ఎప్పుడు వచ్చినా కూడా మీకు జనవరి ఆ టైంకి కంప్లీట్ చేస్తారు. జనవరి ఆ టైంకి కంప్లీట్ అయిపోతుంది. తర్వాత వస్తే కనుక మార్చ్లో కానీ ఏప్రిల్లో కానీ ఖచ్చితంగా డిఎస్సి అయితే ఉంటుంది. మార్చ్లో కానీ ఏప్రిల్లో కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. ఎగ్జామ్స్ కూడా వితిన్ 45 to 60 days మధ్యలోనే కంప్లీట్ చేస్తారు. తర్వాత జూన్ నుంచి విధుల్లో కూడా పంపించే అవకాశాలు ఉన్నాయి. కానీ వేకెన్సీస్ ఎన్ని ఉండొచ్చు? వేకెన్సీస్ కాస్త తక్కువే ఉండొచ్చండి. ఒక 5,000 ఆ విధంగా వేకెన్సీస్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంతకన్నా ఎక్కువ వేకెన్సీస్ అయితే ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే లేదు. ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ 16,000 వేకెన్సీస్ అనేవి ఫిల్ చేసేసారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ అన్ని వేకెన్సీస్ అయితే వచ్చే ఛాన్సెస్ తక్కువ కాబట్టి ఇప్పుడు ఒక 5,000 వరకు వేకెన్సీస్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఇస్తామంటున్నారు కదా, మళ్ళీ ఇప్పుడే ఒకేసారి ఇచ్చేసారంటే మళ్ళీ తర్వాత వేకెన్సీస్ అనేవి ఫిల్ చేయడానికి ఏమీ ఉండవు అని చెప్పి ఇప్పుడు ఒక 5,000, తర్వాత మళ్ళీ 5,000, తర్వాత 5,000 ఆ విధంగా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ లాస్ట్ ఏదైతే ఎలక్షన్స్ వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్లో, అంటే ఇంకా చివరి ఏడాది ఏదైతే ఉంటుందో, ఐదో సంవత్సరం ఏదైతే ఉంటుందో అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎక్కువ వేకెన్సీస్తో నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఓకేనా? అప్పుడు మాత్రం ఒక 16,000 17,000 ఆ విధంగా మళ్ళీ తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్లో మాత్రం కాస్త తక్కువగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి చెప్పేది ఏంటి అంటే కేవీఎస్కి ఎన్వీఎస్కి కూడా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉంటుంది మీకు, 8th class వరకు చదువుకోండి సరిపోతుంది. సో డెప్త్గానే ఉంటుంది పేపర్ అనేది.
మీకు ఇంగ్లీష్లో, హిందీలో మాత్రమే ఉంటాయి టెక్స్ట్ బుక్స్ అనేవి, తెలుగులో అయితే ఉండవు. కాబట్టి ఇంగ్లీష్లోనే ఉంటుంది పేపర్, ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్లోనే ఉంటుంది. కాబట్టి ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతే అప్పటికి మీకు సిలబస్ అంతా కూడా కవర్ చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు యాప్ లింక్ ఇస్తాను. Education Dude యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. అక్కడ మీకు క్లియర్గా మొత్తం టాపిక్ వైజ్గా మొత్తం అన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ ఎక్స్ప్లెనేషన్ అన్నీ ఉంటాయి. సో వాటిని అయితే మీరు తీసుకోవచ్చు. సో బాగుంటాయి, నేను డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you so much.